అందరికీ మేము చదువుకుంటున్నప్పుడు పుత్తడి బొమ్మ పూర్ణమ్మ ఒకటి పద్యం ఉండే. అయితే నేను పాడుతుంటే మా సార్ కిటికీలకించి చూసి వావ్ వావ్ అంటే పద్యాన్ని పాట రూపంలో పాడుతున్నావు, ఎంత టాలెంట్ ఉందని వచ్చి మెచ్చుకుండు. ఆ సాంగ్ పాడుతున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఈ పద్యం విన్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక సాంగ్ పాడుతున్నా. మేలిమి బంగారు మెలతల్లారా, కలువల కన్నెల కన్నుల్లారా, తల్లులు గన్నా పిల్లల్లారా, వినరమ్మా మీరీ కథను. ఆటల పాటల పేటికలారా, కమ్మని మాటల కొమ్మల్లారా, అమ్మలు గన్నా అమ్మల్లారా, వినరమ్మా మీరీ కథను. కొండల నడుమ కోనొకటున్నది, కోనకి నడుమ కొలనొకటున్నది, కొలని గట్టున కోవెల లోపల వెలిసెను బంగారు దుర్గమ్మ. పూజారింటనే పుట్టెను చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అన్నదమ్ముల కనుకై దుర్గకు పూజకు పువ్వులు కోసేది, ఏ ఏ వేళల పూసే పువ్వుల ఆయా వేళల నందించే బంగారు దుర్గను భక్తితో కొలువగ డమ్మల కమ్మ దుర్గమ్మ. ఏ ఏ ఋతువుల పండే పండ్లను ఆయా ఋతువుల నందించే బంగారు దుర్గను భక్తితో కొలువగ పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. కాసుకులోనై తల్లి తండ్రి నిన్నరు న్యాయం విడనాడి పుత్తడి బొమ్మను పూర్ణమనొక ముదుసలి మగుడికి ముడివేస్త్రీ.